ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత చందన స్వరూపుడు స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధానంలో పరమ పవిత్రమైన వార్షిక బ్రహ్మోత్సవం అంతర్గతంగా ఆరవ రోజు ఈ రోజు విశేషమైన కార్యక్రమాలు ఈ సన్నిధానంలో ఆచరించబడ్డాయి. ఉదయం ఉత్సవాంత శ్రవణం, అలాగే బ్రహ్మోత్సవ సంబంధిత విశేషమైన హోమ కార్యక్రమాలు, తిథివార నక్షత్ర ఐదకరణాలతో నవమూర్తుల యొక్క మూలమంత్రంతో హోమ ప్రక్రియ ఆచరించుకుని విశేషమైన కార్యక్రమంగా వైఖానసాగమంలో చెప్పబడిన మహోత్కృష్టమైన ప్రక్రియ అష్టోత్తర శతకలశాభిషేకం. 108 కలశాలలో 108 సుగంధ ద్రవ్యాలు పూరించి స్వామి 108 మూర్తుల్ని ఆవాహన చేసి 12 ఆవృతులుగా, 12 ప్రధాన ద్రవ్యాలుగా, 12 అర్చనలుగా విశేషంగా ఈ సన్నిధానంలో ఉదయం అష్టోత్తర శతకలశాభిషేక ప్రక్రియ ముగించుకుని ఉదయం ఈ రోజు విశేషమైన వాహన సేవగా కృష్ణ అలంకరణతో కూడిన సూర్యప్రభ వాహన సేవా కైంకర్యం ఆచరించి ఈ సాయంత్రం సంధ్యా సమయంలో ప్రమదగణాలతో పరమేశ్వరుడు సంచరించే ఈ సమయంలో మహాశాంతి హోమ కార్యక్రమం, అలాగే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మూలమంత్ర హోమ ప్రక్రియ. వెంకారో అమృత బీజస్య కటమైశ్వర్యం తథా. వేం అనేది అమృత బీజం, కట అనేది ఐశ్వర్య బీజం. వెంకట అని పలికితే ఐశ్వర్యం, ఆయుష్ వృద్ధి చెందుతుంది అని చెప్పబడింది. అలాంటి వెంకటేశ్వర మూలమంత్రంతో సర్వ భక్తజనావళికి స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉంటే వెంకటేశ్వర మూలమంత్ర హవన ప్రక్రియ, అలాగే ఈ సాయంత్రం మోహిని అలంకరణతో కూడిన చంద్ర ప్రభువాహన సేవా కైంకర్యం ఆచరించబడింది. అనేక వందల వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులై తరించారు. ఓం నమో వెంకటేశాయ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.